ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Bigg Boss live moments with BLM media. నేను మీ యాంకర్ రచన. మరి BIGG BOSS అయితే మనకి ఫిఫ్త్ వీక్, మరి ఫిఫ్త్ వీక్ నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మరి నామినేషన్స్లో చూసుకుంటే మాత్రం మరి ఈసారి నిజంగా ట్విస్ట్ అనిపించుకోవచ్చు. డైరెక్ట్గా BIGG BOSS అందరినీ నామినేట్ చేసిండ్రు. మరి ఇంతకుముందు ఏంటి అంటే ఎవరు నచ్చలేదో వాళ్ళ ప్రకారము వాళ్ళు నామినేట్ చేసేది. కానీ ఈసారి మాత్రం BIGG BOSS అందరినీ నామినేట్ చేసేసిండు. సో అక్కడ నిజంగా వాళ్ళు కూడా షాక్కి గురయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే BIGG BOSS చెప్పగానే మీ నామినేషన్స్ కంప్లీట్ అయిపోయిందన్న తర్వాత వాళ్ళకు ఏం అర్థం కాలేదు. సో అంటే క్యాప్టెన్సీలో మాత్రము క్యాప్టెన్ మన రాము రాథోడ్ అలాగే ఫ్లోరా గారు ఆల్రెడీ ఆ 2 వీక్స్ డైరెక్ట్ నామినేషన్ కూడా అయిపోయింది. ఎందుకంటే మన నాగ్ సార్ చెప్పడం జరిగింది. ఎందుకంటే బ్లాక్ బ్యాచ్ రావడం వల్ల తను 2 వీక్స్ డైరెక్ట్గా నామినేషన్లోనే ఉంటుంది. సో ఎవరు నామినేట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి మిగతా వాళ్ళందరూ నామినేషన్స్లో ఉన్నారు. మరి ఆ నామినేషన్ ప్రాసెస్ ఓకే అని చెప్పేసిన తర్వాత సో ఆ తర్వాత కొన్ని జరిగినాయి బిగ్ బాస్లో. మరి వాటి గురించి మాట్లాడుకుందాము. మరి భరణి గారు అలాగే thanuja వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. వాళ్ళిద్దరు బాండ్ చాలా చూడాలంటే చూడాలనిపిస్తుంటది. మరి అలాంటిది బాండ్. సో మధ్యలో మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే రావడం జరిగింది కదా. మరి తను వాళ్ళిద్దరు అంటే ఇప్పుడు ప్రజెంట్ అన్న అన్న అనుకుంటే మాత్రము తను దివ్య మరి చాలా క్లోజ్ అయిపోయింది. ఆ క్లోజ్నెస్లో మరి thanujaకి వాళ్ళ నాన్న దూరం అవుతాడు అనుకుందో మరి ఎలా అనుకుందో తెలియదు కానీ సో కొంచెము బాధ ఎమోషనల్ పడుతుంది. మరి ఆ ఎమోషనల్ కూడా భరణి గారు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడడం జరిగింది. సో ఇలా ఇలా జరుగుతుంది, సో నువ్వు అర్థం చేసుకుంటావని నీకు చెప్తున్నా అది ఇది అని కూడా అనడం జరిగింది. సో ఆ టైంలో సో కొంచెము చాలా ఎమోషనల్ అయిపోయింది దివ్య. అసలు ఎమోషనల్ అవుతుంది అనుకోలేదు. కానీ 1 వీక్లోనే మరి భరణి గారితో అంత అన్నానొక బాండ్, అన్నా చెల్లెల బాండ్ పెరిగింది కాబట్టి సో మొన్న ఆ ఎలిమినేషన్ ప్రాసెస్లో కూడా చాలా ఒకటేసారి ఎమోషనల్ అయిందంట. ఆ ఎమోషనల్ కూడా ఎప్పుడు అయింది అని అంటే సో భరణి గారిని మిస్ అవుతానేమో అనే విధంగా ఎమోషనల్ అయ్యింది అని కూడా తను క్లారిటీగా చెప్పింది. ఎందుకంటే రాగానే ఫస్ట్ మన భరణి గారి పైన అంటే కాలం వాళ్ళ అన్నయ్య గారిని హగ్ చేసుకోవడం జరిగింది. సో ఆ తర్వాత సో కొంచెం thanuja చాలా ఎమోషనల్ అవుతుంది అని కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇమాన్యుల్ కూడా వచ్చిండు. ఇమాన్యుల్ వచ్చిన తర్వాత భరణి గారికి చెప్పడం జరిగింది. thanuja కొంచెం ఏంటి అని అంటే ఎమోషనల్ పర్సన్, అలాగే కొంచెం చిన్నపిల్లల చేష్టలు ఉంటాయి కాబట్టి కొంచెం నువ్వు చెప్తే అర్థం చేసుకుంటుంది. సో కూర్చోబెట్టి కొంచెం చెప్పండి అనే విధంగా కూడా భరణి గారికి చెప్పడం జరిగింది. సో భరణి గారు ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే సో అంటే thanuja అర్థం చేసుకుంటుంది కానీ సో ఫస్ట్ నుంచి నేను thanujaతో ఉన్నా కాబట్టి మేబీ నేను అడిగిన తర్వాత మళ్ళీ ఏమన్నా నెగటివ్ అవుతుంది అనుకుందో మరి ఎలా అనుకున్నాడో తెలియదు కానీ సో అది అక్కడికి జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత సో మనకి BIGG BOSS అయితే వీళ్ళకి ఎవరినైతే నామినేట్ అయ్యారో సో ఇమ్యూనిటీ పవర్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ ఇమ్యూనిటీ పవర్లో చూసుకుంటే ముందుగా టాస్క్ స్టార్ట్ చేశారు. మరి టాస్క్ ఏంటిది అంటే మన గ్రౌండ్ ఏరియాలో మాత్రం బయట గార్డెన్ ఏరియాలో మాత్రం మనకి ఒక పెద్ద బెడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూర్చొని మంచిగా ముచ్చట పెట్టుకునేటట్టు అయితే ఏర్పాటు చేసిండు. ఏర్పాటు చేసిన దాంట్లో సో ఎవరైతే వీళ్ళు ఉన్నారో సంచాలకుగా మాత్రం ఫ్లోరా ఇంకా రామురాథోడ్ని అయితే పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరు సో బాయ్స్ గర్ల్స్ ఇద్దరు ఉన్నారు. సో ముందుగా మనకు భరణి గారు ఇంకా మనకి కళ్యాణ్ వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. ఏంటి అంటే లాస్ట్ వరకు మన ఇద్దరము ఉండాలి అనే విధంగా వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం జరిగింది. మరి ముందుగా బాయ్స్ ప్లాన్ ఏంటిదంటే అందరినీ గర్ల్స్ని తీసేసి ఫస్ట్ కింద పడేయాలి. అంటే ఆ బెడ్ పై నుంచి పట్టుకొని కింద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ టాస్క్ నుంచి ఎలిమినేట్ అవ్వాలి అన్నమాట. సో ఇమ్యూనిటీ పవర్ కూడా వాళ్ళకు ఉండదన్నమాట. సో ఆ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ముందుగా తీసేసింది మాత్రము సంజన గారిని. సో సంజన గారిని అయితే అవుట్ చేశారు. సంజన గారిని అవుట్ చేసిన తర్వాత సుమన్ శెట్టి గారిని అవుట్ చేశారు. సుమన్ శెట్టి గారిని అవుట్ చేసిన తర్వాత దివ్యాని అవుట్ చేసిర్రు. అసలు దివ్య విషయంలో అసలు భరణి గారు అలా చేస్తారనే తను అనుకోలేదని కూడా చాలా క్లారిటీగా చెప్పింది. ఆ విషయంలో చాలా బాధ వేసిందని కూడా తను మళ్ళీ ఎమోషనల్ అయింది. సో ఇలా మీరు చేస్తారని అనుకోలేదు, నాకు సపోర్ట్గా ఉంటారనుకున్నా కానీ ఇలా చేస్తారని అనుకోలేదని చాలా ఎమోషనల్ అయింది తను. తర్వాత మనకి ఆ రీతు చౌదరి ఇంకా మన thanuja, సో వీళ్ళిద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారు. సో ఇద్దరు ఫ్రెండ్స్ చాలా క్లోజ్ అయిపోయారు. సో ఇద్దరు కలిసి నార్మల్గా ఇద్దరు గట్టిగా పట్టేసుకొని సో వాళ్ళని అస్సలు అంటే అస్సలు విడిచిపెట్టుకోలేదు ఇద్దరు. సో ఆ ప్లేస్లో కూడా అప్పుడు కూడా మనకి రీతు చౌదరిని, సో రీతుని అయితే అటు ఇటు చేసి అయితే బయటికి కింద పడేసేసారు. కింద పడేసిన తర్వాత చాలా అరిచిందనమాట. సో సపోర్ట్ అనే విధంగా కొంచెం ఎట్లయినా ఖచ్చితంగా ఒక బాధ అనేది ఉంటుంది. ఎందుకంటే తను నామినేషన్లో ఉంది కాబట్టి సేవ్ అవ్వాలి అని అనుకుంది, ఇమ్యూనిటీ పవర్ రావాలి అనుకుంది కాబట్టి కొంచెం అరసేసింది. సో ఆ తర్వాత అంటే మధ్యలో డెమాన్ పవన్ ఏమైంది అని అంటే డెమాన్ పవన్ అలాగే భరణి గారు, సో డెమాన్ పవన్ని నెట్టేసే టైంలో కొంచెము కింద పడిపోయారు డెమాన్ పవన్, కానీ ఒకటేసారి భరణి గారు పడిపోయారు. ఆ విషయంలో సంచాలక నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఆల్రెడీ మనకు రామురాతులు ఒకటే చెప్పారు, భరణి గారు కింద పడిపోయారు కాబట్టి భరణి గారు ఎలిమినేట్ అని చెప్పారు. కానీ ఫ్లోరా ఏం చెప్పింది, మన డెమాన్ పవన్ని ఎలిమినేట్ చేయాలి అనే విధంగా తను అనుకుంది. సో ఎలా అయినా రాము రాథోడ్కి భరణి గారు చాలా ఇష్టం కాబట్టి సో తను ఏం మాట్లాడలేక ఏం చేయలేక ఫ్లోరా డిసిషన్ని కరెక్ట్ అని చెప్పిండు. కానీ పడ్డది మాత్రము సో కొంచెం పడ్డాడు, కానీ మొత్తం పూర్తిగా పడ్డది మాత్రం భరణి గారు. సో ఆ విషయంలో భరణి గారిని ఎలిమినేట్ చేయాలి, కానీ ఫ్లోరా గారు డిసిషన్ని ఓకే అనేసిండు. ఎందుకు అనంటే ఆల్రెడీ ఫేవర్ అని చెప్పుకోవచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో ఆల్రెడీ క్యాప్టెన్ చేసిందే భరణి కాబట్టి రాము రాథోడ్ అలా ఫిక్స్ అయిపోయిండు. ఆ తర్వాత మనకి లాస్ట్‌కి శ్రీజ. సో శ్రీజని డైరెక్ట్‌గా అసలు భరణి గారు అలా కింద పడేస్తారని అయితే అస్సలు అనుకోలేదు. సడన్‌గా ఇట్లా తీసేసి ఇట్లా ఎటేసేసరికి పాపం కొంచెం కాలుకి దెబ్బ తాకింది. సో కొంచెము ఎంతైనా బాండ్ కదా అనే విధంగా thanuja ఒక్కతే ఉంది కాబట్టి ఆ విధంగా పోర్ట్రే చేసింది. సో అంటే ఖచ్చితంగా ఉంటది, ఇష్టమైన వాళ్ళని ఖచ్చితంగా ఉంచాలి అనే విధంగా ఖచ్చితంగా అనుకుంటారు కాబట్టి భరణి గారు శ్రీజన్ అయితే ఎలిమినేట్ చేసేసారు. సో లాస్ట్కి మిగిలింది మాత్రం నలుగురు, భరణి గారు, ఇమాన్యుయల్, కళ్యాణ్, thanuja. సో నలుగురు మిగిలినరు. నలుగురు మిగిలిన తర్వాత సో వీళ్ళకు మళ్ళీ టాస్క్ పెట్టారు. సో ఇద్దరిద్దరు పేరు చేసేసారు, ఇమాన్యుయల్, అలాగే భరణి గారు, అలాగే thanuja, కళ్యాణ్. సో నలుగురు ఉన్నారు. సో మన పడవలు చిన్నప్పుడు ఆడుకునేది కదా, ఆ పడవల్ని పేపర్తో చేసేసిన తర్వాత మన స్ట్రాతోని వేరే ప్లేస్కి తీసుకొని అక్కడ టేబుల్ పైన పెట్టాలి. ఆ టైంలో బయట మళ్ళీ గార్డెన్ ఏరియాలో కూడా టాస్కే. సో అంటే హ్యామర్ పట్టుకొని అంటే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది టాస్క్. అమ్మో పెద్ద టాస్కే అనిపించింది నాకు ఈసారి మాత్రం. అంటే ఈ టాస్క్ చూసిన తర్వాత చాలా హార్డ్ టాస్క్ అనిపించింది. అంటే 4 వీక్స్ తర్వాత ఇది మంచి టాస్క్ అనిపించింది నాకు చూసుకుంటే మాత్రం. సో ముందుగా టకటక టకటక ఇమాన్యుల్ వచ్చేసిండు. ఇమాన్యుల్ వచ్చిన తర్వాత కళ్యాణ్ రావడం జరిగింది. కళ్యాణ్ రావడం తర్వాత మనకి భరణి గారు వచ్చారు. సో ముగ్గురు వచ్చారు, thanuja అక్కడే ఆగిపోయింది. సో వీళ్ళు ముగ్గురు కంటిన్యూ చేశారు. కంటిన్యూ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇమ్యూనిటీ పవర్ దక్కించుకున్నది మాత్రము ఇమాన్యుయల్. సో నిజంగా ఇమాన్యుయల్ గురించి మాట్లాడుకుంటే తన ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, అలాగే ఫిజికల్ టాస్క్ ఇస్తున్నాడు, అలాగే ప్రతి ఒక్కటి అంటే ఫుడ్కి సంబంధించిన ఏదైనా కూడా బిగ్ బాస్లో ఎంటర్టైన్మెంట్ నార్మల్గా ఎంటర్టైనర్స్ వచ్చినప్పుడు ఖాళీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే చేస్తారు. కానీ ఇమాన్యుయల్ అట్లా కాదు, అన్నీ చేస్తాడు. సో ఆల్రెడీ మనకి గోల్డెన్ స్టార్ కూడా నాకు సార్ అయితే ఇవ్వడం జరిగింది ఇమాన్యుయల్కి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా తను అంటే కేరింగ్ అయినా కానీ, మాట్లాడే విధానమైనా కానీ, గేమ్ పరంగా అయినా కానీ, అంటే ఏ టాస్క్ పరంగా ఏ విధంగానైనా కూడా the best ఇస్తున్నాడు. కానీ అందరూ అనుకుంటున్నాము ఖచ్చితంగా విన్ అవ్వాలి అని చాలా గట్టిగా పట్టుదలతో, ఎందుకు అనంటే వాళ్ళ పాపం గర్ల్ ఫ్రెండ్కి మాట ఇచ్చొచ్చాడట, కప్పుతోనే బయటకు వస్తాను. ఎందుకంటే తను అంటే ఫారెన్ వెళ్ళేది కూడా పాపము ఇమాన్యుయల్ గురించి అయితే క్యాన్సిల్ చేసుకుందంట. సో అందుకోసం పట్టుదలతోని ఖచ్చితంగా నేను కప్పు పట్టుకొని వెళ్ళాలి అనే విధంగా ప్రతి ఒక్కటి నిజంగా తను చెప్తున్నట్టే నిజంగా బాధేసింది. ఎందుకు అనంటే అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, కానీ తను ఎప్పుడూ ఎమోషనల్ చాలా తక్కువ అవుతాడు. కానీ పడుకునేటప్పుడు దుప్పటేసుకొని చాలా ఎమోషనల్ అవుతాను, ఆ టైంలో నాకు చాలా గుర్తుకొస్తుంది, కానీ మీ ఎవరికి చెప్పుకోనని కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. నిజంగా ఇమాన్యుయల్ ఆట మాత్రం ఈసారి వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఈ సీజన్కి మాత్రం ఇమాన్యుయల్ ఆటనే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. సో మిగతా వాళ్ళు చాలా కొంచెం సేఫ్గా ఆడుతున్నారు అనిపించింది. సో thanuja కూడా కొంచెం ఈ మధ్య ఈ యొక్క మన రీతు చౌదరితోని ఫ్రెండ్షిప్ అయిన తర్వాత తన గేమ్ మొత్తం డౌన్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది అందరికి కూడా. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య బాండ్ పెరుగుతుంది తప్ప టాస్క్ ఆడడం మాత్రం పెరగట్లేదు అని కూడా చాలా క్లారిటీగా బాండ్ పెంచుకోవడానికి వచ్చినవా అని కూడా నాకు సార్ అయితే డైరెక్ట్గా thanujaను కూడా అడగడం జరిగింది. సో అడిగిన తర్వాత సో thanuja ఇంకా మనము భరణి గారి గురించి ఎంత మాట్లాడకున్నా కూడా ఇంకా మాట్లాడుకోవాలనిపిస్తుంది కాబట్టి సో మరి thanujaకి కాఫీ ఎంత ఇష్టం మనందరికీ తెలిసిందే. మరి thanuja కాఫీ కోసం మరి BIGG BOSS అయితే కాఫీ పంపించడం జరిగింది, వేడి వేడి కాఫీ. ఎందుకంటే మనకి ఆ సంజన గురించి మొత్తము సాక్రిఫైస్ చేసింది కాబట్టి కాఫీ. సో BIGG BOSS మరి ఈసారి మరి ఎందుకు అనిపించిందో, మరి తను ఫీల్ అవుతుంది అనుకున్నాడో మరి ఎలాగో తెలియదు కానీ మరి కాఫీ అయితే పంపించడం జరిగింది. ఆ కాఫీ పాపం వాళ్ళ నాన్నగారే భరణి గారు వెళ్ళి స్టోర్ రూమ్ నుంచి తీసుకొని వచ్చారు. సో కొంచెం అబ్బా ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో నిజంగా. సో మొత్తం కోపం మొత్తం పోయినట్టు అనిపించింది నాకైతే. బయటికి వెళ్ళి ప్రశాంతంగా తాగేసి కొంచెం వాళ్ళ నాన్నకు కూడా ఇచ్చింది పాపము. సో వాళ్ళిద్దరు బాండ్ కొంచెం హైలైట్స్ బాగా ప్రతి వీక్కి కానీ ప్రతి డేకి కానీ వాళ్ళిద్దరి మధ్యలో బాండ్ నిజంగా రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. వాళ్ళిద్దరి మధ్యలో బాండ్ హైలైట్సే అనిపిస్తున్నాయి. ఎందుకంటే రీల్స్ చూసినా ఎక్కడ చూసినా కూడా వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో అది మాత్రమే ట్రోల్ అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఒక నాన్న అంటే నాన్న నాన్న అనుకుంటా వెళ్ళడము, నిజంగా వాళ్ళిద్దరు బాండ్ చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటది. సో అది హైలైట్ అని చెప్పుకోవచ్చు నిన్న ఎపిసోడ్లో. అలాగే హైలైట్ ఏంటి అని అంటే ఇమాన్యుయల్ ఇమ్యూనిటీ పొందడం. సో ఇవి రెండు కొంచెం హైలైట్స్ అనిపించినాయి నాకైతే. మిగతా అంతా కొంచెం ఇక వాళ్ళ గొడవలు అవి జరుగుతూనే ఉంటాయి కాబట్టి సో ఇవి రెండు మాత్రం నాకు హైలైట్స్ అనిపించినాయి. సో నిన్న ఎపిసోడ్లో చూసుకుంటే మరి ఈ రోజు హైలైట్స్ ఏం జరుగుతాయో మరి ఈ రోజు చూసిన తర్వాత మళ్ళీ రేపు కలుద్దాము, రేపు మాట్లాడుకుందాం వాటి గురించి. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bigg Boss live moments with BLM media.